అందం అనేది మనస్సు చూడాలి. నాకు ఒక పెద్ద ఆఫీసర్ తెలుసు, పెద్ద ఆఫీసర్, డిపార్ట్మెంట్ పేరు చెప్పలే కానీ పెద్ద ఆఫీసర్. ఎంత డిగ్నిఫైడ్ ఆఫీసరో తెలుసా? భార్య పచ్చి పల్లెటూరు ఆవిడ, కానీ ఎంత చక్కటి కుటుంబమో తెలుసండి. ఆ ఆఫీసర్ గారు ఎంత అఫీషియల్గా పలకరిస్తారో. పాప మా సిస్టర్ గారు, బెదరా ఎప్పుడు వచ్చారు బెదరా, బెదరో చెప్పలేదు బెదరో, అబ్బా అవునా బెదరో, బెదరో ఆ సింగింగ్ భలే సింగావు బెదరో నువ్వా, ఏటి సింగిందే, ఏటమ్మా సింగిందంటే ఇది ఇదేనంట, ఏది నిరుపేదనైన నా ఎడల సందేహమేమి లేకుండా. ఏం పాడావు బెదరో, మా ఆయన పతి ఏ ప్రత్యక్ష దైవం, నిరుపేదనైన నన్ను ప్రేమించాడు మా ఆయన. ఓహో ఎట్లా గంట కట్టిందమ్మా నీకు. ప్రియులారా, మనస్సు ముఖ్యం. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు, మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు. ఫస్ట్ మ్యారేజ్ అట్లయిందా? దేవుడి చిత్తం. రెండో మ్యారేజ్ ఇలా చేసుకున్నాడా? సొంత ఇంట్లో వాడని దేవుడు గద్దిస్తున్నాడు. నోరుమూయండి మీరు, ఇల్లంతట్లో నమ్మకస్తుడు. ఈ రోజుల్లో పెళ్లి సంబంధాల గురించి చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. మనసు చూడండి, డబ్బు ముఖ్యం కాదు, ఉద్యోగాలు వ్యాపారాలు ముఖ్యం కాదు, మంచి మనస్సు ముఖ్యం. గుణవతి అయిన భార్య దొరుకుట, అట్లాంటి భార్యనే చూస్ చేసుకోండి. దేవుడి మాటలన్నీ మీ వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించునుగాక.